అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G V life blog. ఈరోజు కూడా ద్రౌపది మాత స్వయంవరం గురించి తెలుసుకుంటున్నాము. రాజమార్గము ఇరువైపులా పెద్ద వృక్ష సముదాయములన్నీ కొత్త చిగురులు తొడిగి చాలా ఆహ్లాదంగా ఉన్నవి. కొన్ని చెట్ల పుష్పములతో నిండా కొమ్మలు వాలి ఉన్నవి. అవి ప్రత్యేక అలంకారంగా చేసుకొని పట్నవాసపు స్త్రీల వలె సదరుగా ఇంపుగా ఉన్నవి. కొమ్మలపై కోయిలలు, చిలుకలు, గోరింకలు, చక్రవాక పక్షులు అన్నీ చేరి సందడి చేస్తున్నవి. పట్నంలో జరిగే ఉత్సవానికి తమ వంతు గాత్ర సహకారము అందిస్తున్నట్లుగా ఉంది. కొందరు అతిథులు తమ విడిది గృహముల ముందు కూర్చొని హంసలు గుంపులుగా ఆ స్వచ్ఛమైన నీటిలో ఈదుతుంటే తిలకించి పరవశిస్తున్నారు. ఆకాశం పైన ఒక్క మబ్బు తునక లేకుండా స్వచ్ఛముగా ఉండి కొన్ని చోట్ల మయూరములు చేరి నర్తిస్తున్నవి. తాము నాట్యకత్తల నాట్యమునకు అనుకరించేట్లుగా ఉన్నవి. నేను ఇంకా తోట నుండి ఇంటికి నా సఖులతో కూడి బయలుదేరాను. దారిలో పంచవిహార్ ఉన్నది. అక్కడ ఎవరి ద్వారా అయినా పాండవుల సంగతి తెలుసునేమో అదే తెలియనేమో అని ఆశ. పంచవిహార్ అందాన్ని వర్ణింపలేము. కొన్ని లతలు అల్లికల వలె కనిపిస్తూ ఎంతో ఆకర్షణీయంగా ఉన్నవి. నృత్యశాలలో కళాకారులు నృత్యం చేస్తున్నారు. వినోద భవంతులు రకరకాల దీపాలంకరణతో దేదీప్యమానంగా మెరుచూ ఉన్నవి. ప్రతి ప్రాంగణము ముంగిట అనేక రకముల పుష్పాలంకరములు చేసి బంగారు పళ్ళెములలో పుష్పములు, సుగంధ ద్రవ్యములు ఉంచి కొందరు స్త్రీలు నిలబడి ఉన్నారు. పాండవులు ఇప్పుడు ఏ క్షణంలో అయినా అక్కడికి రావచ్చును. ఆఖరికి చెట్లు చేమలు కూడా వారు చనిపోయారంటే నమ్మవు. ఎలనో ఆ అతిథి గృహముల వైపు చూస్తే వారి రాక తప్పనిసరి అనిపిస్తోంది. అవును, ఎవరో అక్కడ కళ్ళకు కట్టినట్లుగా ఒక యువకుడు ఉన్నాడు. నీలమేఘ శ్యాముని వలె పూల తోటలో ఉన్నాడు. అతడా అర్జునుడు? నాకు దూరం నుండి స్పష్టంగా కాని రావట్లేదు. నా గుండె అతివేగంగా కొట్టుకుంటుంది. ఈలోగా సఖి అక్కడికి వచ్చి అంది, శ్రీకృష్ణుడు రాత్రి అంతా అర్జునుని కొరకు మేలుకొని ఉన్నారట అనగానే నాలో నిరాశ మొదలై అక్కడున్న పూలన్నీ వాడిపోయినట్లు కనిపించి సాగినవి. కృష్ణుని చూచి పొరపడ్డాను. అయ్యో! నేను నా సఖులతో కూడి ప్రక్కగా ఉన్న పాదాచారుల మార్గంపై నడుచుచుండగా మా పదమంజీరముల మంజీరవముల సవ్వడులు విని శ్రీకృష్ణుడు మా వెనుకనే నడుచుచు నన్ను పలకరించి, ద్రౌపదీ, సింధూరవర్ణపు సూర్యకాంతిలో నీ సౌందర్యము ద్విగుణీకృతమైంది. ఈ సంతోష సమయంలో నీ కంటి వెంట అశ్రుధారలు పొడవుగా పొదుపుగా వాడు. ఇప్పుడు ఏడ్చుట వలన ప్రయోజనం లేదు. ఏది ఎట్లు జరుగునో అట్లే జరుగును. ఈ చరాచర సృష్టిలో మానవులు మాత్రమే ఎక్కువ బాధలు పడతారు. మనిషి సంతోష సమయంలో కూడా ఏదో ఒక దుఃఖహేతువు వెతికి తనకు ఏదో అపాయం వస్తుందని భయపడతాడు. కొందరు తాము విచారంలో ఉన్న సంతోషాన్ని వెతుకుతారు. నీవు సైతం ఆ విధంగానే కనిపిస్తున్నావు. ఇంత విచార సమయంలో కూడా నీ సౌందర్యము చెక్కు చెదరలేదు. నీ కళ్ళల్లో దాగిన అశ్రువులను పట్టి నీ మనోగతం తెలుస్తోంది. కన్నీరు కూడా విలువైనది. నీ జీవితంలో ఏమి రాసి ఉంటే అదే జరుగుతుంది అన్నాడు కృష్ణుడి వారు. కృష్ణుని మాటలకు నా దగ్గర సమాధానం లేదు. ప్రణామం కృష్ణ అన్నాను. నేను ఆ కొంచెం సేపు కృష్ణుడితో మాట్లాడిన తర్వాత నా హృదయము తేలికపడినట్లయినది. పోటీ పరీక్షకు వచ్చిన రాజకుమారులందరూ మంచి వస్త్రములు ధరించి తమ కొరకు నిర్దేశించిన సుఖాసనములలో కూర్చున్నారు. కొందరు మేము కృష్ణుడితో సమానమని అనుకున్నారు. పండితులు, ఆచార్య శ్రేష్ఠులు వేరు వరుసలో ఆసీనులయ్యారు. బ్రాహ్మణులను ఒక ప్రత్యేకమైన వరుసలో కూర్చుండబెట్టారు. రాజధాని నుండి వచ్చిన పుర ప్రముఖులను, వారి స్త్రీలను ఒకచోట కూర్చోబెట్టిరి. పుష్కలముగా నగలను ధరించి వచ్చిన వారికి అతిథులకు బాగా కనబడకుండా ఉంచిరి. కానీ ఇది నా స్వయంవర మహోత్సవం. అందువల్ల నేను ముందుగా అందరినీ కనబడేటట్లు కూర్చున్నాను. నా అందము మెరుపు వెంట ఆకట్టుకునే విధంగా ఉంది. సఖులందరూ చేరి నాకు ప్రత్యేకంగా అలంకారం చేసిరి. తెల్లని పట్టుచీరపై పువ్వులతో నా శరీరము కప్పి కప్పినట్లున్నది. అద్దమునందు నా ప్రతిబింబం చూచి తోటలోని పూలు ఇంత అందంగా ఉండవేమి అనుకున్నాను. చందనపు నూనె సువాసన నా తల నుండి, కలువ పూల సువాసన నా శరీరం నుండి మిళితమై ఆ ప్రాంతమంతా గుమగుమలాడుచున్నది. నాకు తెల్లని పూలు, తెల్లని వస్త్రములు చాలా ఇష్టం. సఖులు నా మెడలో వజ్రముల హారములు వేసిరి. నన్ను చూసుకొని అద్దంలో ఆహా, ఏమి చక్కదనము, నా నల్లని శరీర కాంతి ఇంత మంత్రముగ్ధులుగా చేయుచున్నది అని మురిసిపోయాను. ఆ తర్వాత సర్వాలంకారకృతమైన పల్లకిలో కూర్చునబెట్టుకుని నా అన్న సఖులు తోడురాగా నన్ను స్వయంవర మండపమునకు తోడుకొని పోయిరి. అక్కడికి వెళ్ళగానే నేను పల్లకి దిగి నడిచిలోనికి వస్తున్న సమయంలో అందరూ ఒక్కసారిగా తమలో తాము గుసగుసలాడుచు నా అందం గురించి పొగుడుట వినబడినది. అందరూ నన్ను ఆశ్చర్యంగా చూస్తుండగా నేను మెల్లిగా అడుగులు వేయచు కనులు దించుకొని నా కొరకు నిర్దేశించిన చోటున ఆసీనురాలైన. అక్కడ ఉన్న యువకులు, వృద్ధులు, బ్రాహ్మణ, క్షత్రియ స్త్రీలు, పురుషులు అందరూ నా వైపు సంతోషభావంతో చూచిరి. అందరూ నా వైపే దృష్టి పెట్టడం అందుకు దానివల్లే అనుకుంటా నాకు సిగ్గుగా ఉంది. అప్పుడు నేను మేలి ముసుగు సవరించుకోనగా నీలి ముసుగు కాంక్షతో కూడిన కళ్లకు నాకు ఒక తెరవలే అడ్డుపడినది. నా తల నుండి శరీరం నుండి వెదజల్లుతున్న పూల సువాసనలతో కలిసి తోనీగలు నా చుట్టూ తిరుగుతున్న భ్రమ కలిగినది. ఒక స్త్రీ ఇంత అలంకారంతో తన సౌందర్యాన్ని ప్రదర్శించడం ఎంత కష్టతరం. ఏ పండితుడు ఈ భావాన్ని చదవలేడు. ఈ చిత్రమైన స్థితిలో నేను వేదికను అలంకరించిన తర్వాత నా అన్న ధృష్టద్యుమ్నుడు ప్రసంగించారు. ఈ సభకు విచ్చేసిన వీరులు, ధీరులు, ప్రముఖులు అందరికీ స్వాగతం. నా సోదరి కృష్ణ అందరూ మన్నించే స్త్రీ. ఆమెను అందరూ చూచే ఉంటారు. ఆర్యవతంలోని అరుదైన అందగత్తె, సకల విద్యా పారంగతురాలు, వినయశీలి.
మృదుభాషిణి, హృల్లేఖని, సంగీత సరస్వతి, దేవతా స్వరూపంగా కనబడే మనిషి. ఆమె భూమిపై అవతరించి సత్యనిష్టకై వెలసిన ధర్మదేవత. వీరులైన మీరు చేపట్టడానికి వచ్చిన వారు. అందుకు స్వయంవర షరతులను తెలిసి వచ్చే ఉంటారు. మీలో ఎవరైతే మత్స్య యంత్రాన్ని ఛేదింపగలరో వారికే మాల వేయబడుతుంది. అతడే విజేత అని ముగించారు. ఆ తరువాత ధృష్టద్యుమ్నుడు పోటీదారులను ఒక్కొక్కరిని పిలిచి నాకు పరిచయం చేశారు. నేను వంచిన తల ఎత్తకుండా సిగ్గుతో ఉండిపోయాను. వారిలో నేను అనుకున్న పేరు లేదు. నిరాశ నిస్పృహతో అలాగే ఉండిపోయాను. కొందరు ప్రగల్భంగా పోటీ మొదలైన సూచనగా పండితులు వేదవచనం చేసి శంఖం పూరించగానే వచ్చి ధనస్సు ఎత్తపోయి చతికిలబడ్డారు. కొందరు ధనస్సుకు అల్లే త్రాడు ఎక్కింపలేకపోయారు. కొందరు మో మోయలేకపోయారు. అలా ఒకరి వెనుక ఒకరు వచ్చి ఓడిపోయి వెలుచున్నారు. అనేక మంది రాజకుమారులు పోటీలో ఓడి వెనుతిరిగిన తర్వాత అక్కడ ఉన్న సభికులు కొందరు ఈ విధంగా వ్యాఖ్యానించారు. ద్రుపదుడు మహావీరులైన పాండవులలో అర్జునుడు లేడని తెలిసి కూడా ఈ విషమ పరీక్షని ఎందుకు పొడిగిస్తున్నట్లు? రాజకుమారి ద్రౌపదికి శాశ్వత బ్రహ్మచర్యం ఇవ్వాలని కోరుకున్నాడా? సకుల నుండి కూడా అదే మాట వినబడినది. కానీ జగన్మాత పార్వతి నా ప్రార్థన విని ఉంటుంది. తప్పక అర్జున్ని ఇక్కడికి పంపుతుంది. ఇంతవరకు ఇక్కడికి వచ్చిన వారిలో ఒక్కరు కూడా నా అభీష్టమునకు భిన్నంగా గెలవలేదు. నా వంటి దురదృష్టవంతురాలి గౌరవం కాపాడుటకు ఇలా చేసి ఉండును. ఇందులో ఏ ఒక్కరైనా గెలిచి ఉంటే నేనేం కావాలి? నా తండ్రి మాట జవదాటక మాట వారి మాట శిరోధార్యంగా తీసుకునేదాన్ని. అప్పుడు సతిగా నా ధర్మం నాశనం అయి ఉండేది. ఈ రకంగా నాపై సానుభూతి నేనే తెలియపరుచుకున్నాను. ఓటమితో కలిగే నిరాశ, నిస్పృహ, అవమానం పెరిగిపోతున్నది. సభికులలో కూడా అసహనం పెరిగి నన్ను బలవంతంగా ఎత్తుకొని వెళ్ళిపోవాలని అనుకుంటున్నట్లుగా సకులు భయపడుతున్నారు. ఆ మాట విన్న తర్వాత నేను సిగ్గుతో చితికిపోయాను. నాన్నగారు అన్న నిరాశతో నా భవిష్యత్తు ఏమిటి అని చింతిస్తున్న సమయంలో నా దృష్టి హఠాత్తుగా శ్రీకృష్ణుని మీదకు పడింది. ఆయనకు యాదవుల వైపు బలరాముని పక్కనే ఆసీనుడే ఏదో మాట్లాడుతూ సంతోషం కనిపించాడు. అతని ముఖంలో ఏమాత్రం ఆందోళన లేదు. అతని నవ్వులో ఈషన్మాత్రము ఆందోళన కనబడలేదు. నన్ను హేళన చేస్తున్నట్లుగా అనిపించింది. ఇంకా స్వయంవర ఘట్టం అయిపోయినట్లే అనిపించింది. పోటీదారులు అతి తక్కువగా ఉన్నారు. ఇంతలో ఆశ నిరాశల మధ్య కొట్టాడుతున్న నాకు అప్పుడే ఉదయించిన సూర్యుని వల్లే మెరిసిపోతూ ఎర్రని శరీరకాంతితో చెవులకు పెద్ద కుండలములు ధరించి ఒక వీరుడు దగదగలాడుతూ అక్కడికి ప్రవేశించాడు. అతని వర్చస్సు టీవీ చూసి అందరూ అవాక్కయ్యారు. కొందరికి నా మీద వాంఛపోయి భయపడ్డారు. కొందరు నిరాశపడ్డారు. మరికొందరు ఆనందపడ్డారు. నితంబిని నా చెవిలో గొనగడం మొదలుపెట్టింది. చూడు సఖీ, ఎవరో వీరుడు నవమన్మధుని వలె ఉన్నాడు కదూ, అతడే నిన్ను గెలుస్తాడు చూడు అంది.
ఎందుకో హఠాత్తుగా నా గుండె వేగం పెరిగింది. ఈ మహోన్నతమైన వ్యక్తి ఒకవేళ అర్జునుడా ఏమో? కుంతీపుత్రుడు అర్జునుడే అయితే పార్వతీదేవి నా ప్రార్థనలు విని ఆఖరి క్షణంలో నన్ను దీవించి పంపిందేమో? మత్స్యయంత్రాన్ని కొట్టగల శూరుడు అర్జునుడు కాక మరెవరు? ఇంతలో అతడు నెమ్మదిగా ధనస్సు ఎత్తాడు. బాణాన్ని సంధించడానికి ఉద్యుక్తుడైన క్షణంలో ఈ ప్రాంతం అంతా చప్పట్లతో మారుమ్రోగుచున్నది. అతడిలో ఉత్సాహం పెల్లుబికింది. బాణం ఎక్కుపెట్టి అతడు సూర్య భగవాను నమస్కరించాడు. అందరూ ఆనంద హర్ష హర్షతిరేకములు వ్యక్తీకరించారు. అందరూ ఉత్కంఠతతో చూస్తూ ఉండగా ఎవరో అతని పేరు, అతడు ఎవరు, ఎటువంటి కీర్తి విశేషం లేని రాజ్యాధికారం లేనివాడు, ఇందులో పాల్గొనుటకు అనర్హుడు అని అరిచారు. మత్స్యయంత్రాన్ని ఛేదించిన అతడు జన్మతః రాకుమారుడు కాకపోతే స్వయంవరంలో పాల్గొనజాలడు అన్నారు. ధృష్టద్యుమ్నుడు కూడా లేచి నిలబడి అరిచినట్లుగా కంఠం పెంచి, మేము మీ స్వయంవర షరతులతో ముందుగానే రాకుమారులకు రాకుమారుడు కాని వీలుకానుని విలుకానుని అనర్హుడిగా ప్రకటించాము. అతడు అగ్రవంశపు వాడైతేనేమి మా సోదరికి యోగ్యుడు అని అన్నారు. కర్ణుడు ఎంత అతిరథ మహారథుడైనా మేము ఇందుకు ఒప్పుకొనజాలము అని హెచ్చరించాడు. ఎప్పుడైతే ధృష్టద్యుమ్నుడు కర్ణుడిని అనర్హునిగా ప్రకటించాడో ఆ క్షణమే కర్ణుడు ధనస్సుని యథాస్థానంలో ఉంచి నిరాశగా తల ఎత్తి ఆకాశం వైపు చూశాడు. ఒక మేఘము పడమర దిశగా పయనించే సూర్యుని అడ్డం వచ్చి కర్ణుని ముఖము చూడలేకపోయినట్లుగా అనిపించింది. కర్ణునిపై కక్ష నిశ్శబ్దముగా తీర్చుకున్న విధముగా ఉంది. అతని విచార దృక్కులు మమ్ములను కట్టి పడేసినట్లయింది. ఈ సంఘటనతో నాకు నేనే దోషివలె అనిపించింది. అతడు అందరిలోనూ ఇలాగ అవమానం పొందడం నా కారణమే. ఇంకా అనేక మంది వీరుల అవమానానికి నేనే కారణభూతురాలయ్యాను. నా హృదయము పశ్చాత్తాపంతో నిండిపోయినది. ముఖ్యంగా నిండు సభలో కర్ణుని జన్మ వృత్తాంతంపై చర్చ జరిగినందుకు. నా వివాహానికి ఒక ప్రతిజ్ఞ చేయబడినది. అది నెరవేర్చగలవాడు కృష్ణుడు, అర్జునుడు మాత్రమే. అర్జునుడు చనిపోయినట్లుగా చెప్పబడుతున్నప్పుడు, కర్ణుడు అర్హుడు కానప్పుడు అన్నీ తెలిసి నన్ను ఈ సభలో ప్రదర్శించడం ఎలా? వీరులకు ప్రలోభ పెట్టడం ఎలా? ఎందుకు? ప్రతి మనిషి అందాన్ని కోరుకుంటాడు. అది తన సొంతం కావాలనుకోవడం తప్పు కాదు. ఒకసారి దాన్ని గౌరవంగా పొందలేకపోయినప్పుడు అపసవ్య మార్గం ఎంచుకుంటారు. తమ దానికి అర్హుడైనా అని ప్రశ్నించుకోరు. కానీ దాని గురించి దుఃఖిస్తాడు. మరి దీనికి కూడా నేనే కారణం కదా. ఈ ఘటనతో మహావీరుడు అయిన కర్ణుడు నెమ్మదిగా వెనుకకు తిరిగాడు. మబ్బులో దాగి ఉన్న సూర్యుడు మళ్ళీ ప్రకాశవంతమయ్యాడు. ఆ భవనంలో ఉన్న కొందరు కర్ణుడిని ఉద్దేశించి అవహేళన చేశారు. ఈయన కౌరవ కౌరవుల ప్రియమిత్రుడు కర్ణుడు అర్జునుడితో సమమైన వీరుడు కాని వీరుడు కాని తండ్రి ఎవరో తెలియని వాడు. అందువల్ల ఈ పరాభవం పొందాడు. అతిరథుని కుమారునిగా చెప్పబడే ఇతనికి అసలు తండ్రి కాదు, పెంపుడు తండ్రి. అతడు ఎవరో చెప్పుకోలేని దుస్థితి ఇతనిది. కర్ణుడు ఈ మాటలు అన్నీ విని దేనికి సమాధానం చెప్పకుండా ముందుకు సాగారు. అతని ముఖంలో ఎటువంటి ఆందోళన వ్యక్తం కానీయలేదు. కొందరికి ఎదుటి వారిని బాధ పెట్టి ఆనందపడే గుణం ఉంటుంది. దానివల్ల వారికి ఒదిగేది ఒరిగేది కూడా ఏమీ లేదు. కొందరు కర్ణుని అవమానాన్ని అతని ఎదు ఎదుటే అవహేళన చేసి మాట్లాడసాగారు.
మనిషి యొక్క చావు పుట్టుకలు ముందే నిర్ణయించబడతాయి అనుకుంటే కర్ణునకు ఈ అవమాన భారం ఎందుకు? తలవంపులెందుకు? దీనికి నేను బాధ్యత వహించాలి. కర్ణుని క్షమాపణ కోరుకుంటున్నాను అని గురి అని తన అతని గురించి గుండెల నిండా సానుభూతి ఉంది. ఇంకా నాకు ఎటువంటి పరిస్థితి ఎదురవుతుందో? నేను మినహా ఈ ఈ సృష్టిలో పెళ్లి కూతుర్లు లేరా? ఇంకా కొందరి వీరులు తయా తర్వాత ఉంది. కర్ణుని తర్వాత శిశు శిశుపాలుడు, శల్య, జరాసంధుడు ఇంకా కొందరి వంతు పూర్తయినది. పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ నాన్నగారి షరతులను నిందించిన వారే. ఇంకా ఒక్క క్షత్రియుడు వీరుడు కూడా ఈ కృష్ణకు మిగలలేదు. ఇంకా స్వయంవర కార్యక్రమం ముగిసిపోతుంది అనుకున్నప్పుడు నాన్నగారు అన్నగారు తండ్రిగారు చాలా విధ వ్యధ చెందారు. ఆ నిరాశ వారిని కుదిపేసింది. కానీ శ్రీకృష్ణుని ముఖము మాత్రం పువ్వుల వలె వికసించి ఉంది. అప్పుడు నాకు అనిపించింది, ఈ భూమి మీద క్రూరత్వం అనేది ఏదైనా ఉంటే దానికి సాక్షి ఇతడే అని. ఈ స్వయంవర ఘట్టంతో అనేక మంది వీరుల జీవితాలు అపహాస్యం పాలైనది. ఆ విషయం తనకేం పట్టనట్లు నటిస్తున్నాడు అర్జునుడు. ఇంత అల్పాయుష్కుడనే విషయము అతనికి తెలీదా? ఇంకా సభ ముగిపోతుంది. అన్ని చోట్ల నృత్యగానాలు ఆపివేశారు. ఇంతలో కృష్ణుని దృష్టి ముందు వరుసలో అధిష్ఠించిన ఒక బ్రాహ్మణునిపై పడుట అందరూ చూశారు. అతను తాను కూడా ఈ పరీక్షలో పాల్గొనవాలని సమ్మతి అడుగుతున్నారు. అతని ముఖవర్చస్సు, రాజసము, శాంతి, ఆజానుబాహుడైన అతని స్వరూపము నిశ్చయముగా అతడు విజయం పొందగలడని అందరూ అనుకున్నారు. ఆ బ్రాహ్మణ యువకుని అందము, ముఖంలోని వర్చస్సు, కలువరేకుల వంటి కనుదో కనుదోయి, దృఢమైన భుజములు మెరిసిపోయి బంగారు మేనిఛాయతో అతడు వీరుని వలె, సూర్యుని వలె గొప్ప తేజోమూర్తి వలె ఉన్నాడు. అతనిని చూసి కొందరు ఈర్ష్యతో వీరులు ధీరులు గెలవలేక నిలబడిపోయినారు. అట్టి పరీక్ష ఈ బికారి బ్రాహ్మణుడే గెలిచేది అని అతని గురించి తుల తులనాడారు. ఇతడే కనుక పోటీలు నిలబడితే క్షత్రియ జాతి అంతటికి అవమానం. ఇతని ఓటమి తథ్యం. మేము రాత్రింబవళ్ళు దీనికి కష్టించి కష్టించిన వారము. అప్పుడు ఈ సంఘర్షణ జరుగుతుండగా కొందరు పండితులు, కోవిదులు, అర్చకులు, ఘనాపాటీలు లేచి క్షత్రియులు యుద్ధవీరులు సరే, బ్రాహ్మణులు వేద వేదధ్యాన ధ్యాయనము వేదాధ్యయనం చేసి అనుక్షణము వేదం చదివి లేఖనం వ్రాయుటలో ప్రవీణులు. అందువల్ల వారి సంభాషణ ఔచిత్యము వేరెవరికి రాదు. క్షత్రియులు వేదములను ఎట్లు బాగా చదవలేరో అట్లే బ్రాహ్మణులు కూడా విలువిద్యలో నిష్ణాతులు కాకపోవచ్చు అని. మరి పరశురాముడు క్షత్రియులను ఓడింపలేదా? అలాగే ఈ బ్రాహ్మణ యువకుని విషయము. ఎవరు జన్మతః వీరులు పండితులు కాలేరు. ఇతన్ని చూసే వారికి అతనిపై నమ్మకం కలుగుతుంది.